Order. Flag salute. Order. Flag salute. Order.
గణతంత్ర దినోత్సవం జరుపుకోవడం జరుగుతుంది. కావున ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొన్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఈ గణతంత్ర దినోత్సవం జరుపుకునడానికి మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగాన్ని ఈరోజు అమలుపరిచారు కాబట్టి ఈ రోజు నుంచి మనము జనవరి 26 ప్రతి సంవత్సరం గణతంత్ర దినోత్సవాన్ని జరుపుకుంటున్నాము. ఎంతో మంది మహనీయుల యొక్క త్యాగఫలం వల్ల మనము ఈ రోజు పండుగ సందర్భంగా చేసుకుంటున్నాము. ప్రతి ఒక్కరు కూడా దీన్ని ఉపయోగించుకోవాలి. ఎంతో మంది సైనికులు మన కోసం ప్రాణత్యాగాలు చేసి మన దేశాన్ని రక్షిస్తున్నారు. ఎంతో మంది నాయకులు కూడా మన కోసం మహాత్ములు దేశం కోసం పోరాడి మనకి ఇలాంటి అవకాశాన్ని కల్పించినందుకు ప్రతి ఒక్కరు కూడా వినియోగించుకొని అందరూ కూడా ఇలాంటి సందర్భాన్ని వినియోగించుకోవాలని తెలియజేస్తున్నాను.